మీకు అగ్రవర్ణం వారి వెతలు అనేటువంటిది మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ ఇప్పుడు ఈ అగ్రవర్ణం అనే పేరు ఎవరు పెట్టారు అనేటువంటిది పక్కన పెడితే, గ్రామ ప్రజల రక్షకులుగా అగ్రవర్ణాలు ఉన్నవారిని అగ్రవర్ణాలు అన్నారు. అప్పట్లో గ్రామ ప్రజల రక్షకుల్ని అగ్రవర్ణం వారు. రికార్డెడ్గా ఫలానా కులం అనేది లేదు. అగ్ర కాలక్రమేణా అగ్రవర్ణాల వారు ఓసీలు అయ్యారు, ఓసీ కేటగిరీలోకి పోయారు. ఈ ఓసీలు ఏమయ్యారు? మళ్ళీ రెండు భాగాలు అయ్యారు. ఈ రెండు భాగాలు ఎవరు? ఓసీల్లో కూడా ఎవరైతే పదవిలో ఉంటారో వారు ఫస్ట్ కేటగిరీ అని, పదవి లేని వాళ్ళు రెండో కేటగిరీని. ఈ ప్రజల రక్షకులను అగ్రవర్ణం వారు అని చెప్పేసి ఉన్నారు. మా జీవితాలు ఈ విధంగా అయిపోయినాయి కదా అనుకుంటారు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనిషి ఒక వ్యక్తి తన నిర్మాణం, గృహ నిర్మాణం అనేటువంటిది పొలం దగ్గరగా ఉండాలని, పొలాన్ని కాపాడుకోవాలని, పైరుని కాపాడుకోవాలని పొలం దగ్గర ఇల్లు కట్టుకునే వాళ్ళు చూసాం ఒకటి. రెండు వచ్చేసి తన వృత్తి, తన వృత్తి తన తినే ఆహారం ఆధారంగా, వృత్తి ఆహారం ఆధారంగా ఇల్లు నిర్మించుకున్నారు. ఈయన పొలంలో కట్టుకున్నాడు, వీళ్ళు కూడా పొలంలోనే కట్టుకున్నారు ఇల్లు. ఇది ఊరికి దూరమే, ఇది ఊరికి దూరం. పొలం మీద శ్రద్ధ ఉండేవాళ్ళు పొలంలో ఇల్లు కట్టుకున్నారు. ఈ వృత్తి మీద వృత్తి ఉండేవాళ్ళు కొన్ని వాళ్ళ యొక్క ఆహార ఆహారపు అలవాట్ల ఆధారంగా ఆహారాన్ని వాళ్ళు తయారు చేసుకునేదానికి వృత్తి ఆధారం ఆహారం అలవాటు చేసుకునే చేసుకుని ఆహారాన్ని తిన్న తర్వాత దానికి సంబంధించినటువంటి వృత్తి కూడా అక్కడే ఉండ అక్కడే చేసుకుంటారు. కాబట్టి అంటే ఆహారం అనేది తయారు చేసుకునేది ఇక్కడే, ఆ దానికి సంబంధించిన వృత్తి పనులు అక్కడే చేసుకుంటారు. కాబట్టి ఈ వాసన అనేటువంటిది రాకుండా ఉండాలి అని చెప్పేసి, నలుగురికి వాసన రాకూడదని చెప్పేసి ఈ విధంగా కాలక్రమేణా వాళ్ళు వీళ్ళు పొలాన్ని పొలం మీద ప్రేమ ఉండేవాళ్ళు పొలంలో కట్టుకున్నారు. ఆహార అలవాట్లో ఉండేవాళ్ళు కూడా కొంచెం పది మందికి దూరంగా ఇల్లు ఆ వృత్తి అలవాటు ఉండేవాళ్ళు కట్టుకున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, మమ్మల్ని దూరంగా పెట్టారు అన్నారు. కాదు, వృత్తుల ఆధారంగా వారికై వారు నిర్ణయించుకొని ఏర్పాటు చేసుకున్నవే ఆ వృత్తులు. ఇప్పుడు మామూలుగా అడవిలో ఉన్నారు, సెక్యూరిటీ గార్డు ఇళ్ళలో మామూలుగా సెక్యూరిటీ గార్డు ఉన్నారు, పొలం కాపలాదారుడు. మమ్మల్ని పొలంలో పెట్టారంటే అతను జీతం ఇచ్చేసి పైన కాపాడడానికి పెట్టారు. కాలక్రమేణా మమ్మల్ని పొలంలో పొలంలో ఉంచారు, ఊళ్ళో ఉండనీయలేదంటే అది వృత్తి ధర్మము. అంతేగాని ఎవరు ఏం చేయలేదండి. మామూలుగా అందరూ అనుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్కడికి డబ్బు కావాలి. ఏం కావాలి? డబ్బు కావాలి. ఆ డబ్బు కోసంగా రాజ్యాంగాన్ని కూడా తమకు అనుకూలంగా మలుచుకొని ఏది పడితే అది పెట్టి సినిమాలు తీయడము, శీక మామూలు ప్రచారం చేయడము. ఈరోజు అగ్రవర్ణ వారి కష్టాల గురించి ఎక్కడైనా ఎవరైనా మాట్లాడడం చూసారా? అగ్రవర్ణం వారు పెత్తనదారులు అంటే మామూలుగా తక్షకుడు ఉన్నాడు, తక్షకుడి మీద కోపంతో చిన్న పాములు చేసినట్టు అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పెత్తనదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కింది స్థాయిలో ఉన్న వాళ్ళ గురించి ఈ ఒక్క వ్యక్తిని టార్గెట్ చేసుకొని ఆ వ్యక్తిని మీద కోపంతోనో లేకపోతే ఆ వ్యక్తి బాగా సంపన్నుడు అవుతున్న ఏదో ఒకటి కారణం, అగ్రవర్ణ వ్యక్తితో ఒక వ్యక్తిని కారణంగా చేసుకొని ఆధారంగా చేసుకొని మిగిలిన అగ్రవర్ణాల వారిని అందరినీ మానసికంగా బాధ పెడుతున్నప్పటికీ వారికి రావాల్సిన హక్కులు కానీ, వారి నష్టపోతున్నటువంటివి కానీ, వారి శ్రమ దోపిడీ కానీ ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా? సమాజంలో భారతదేశంలో మొట్టమొదటి నుంచి అగ్రవర్ణాల వారు ఒక వ్యక్తి మాత్రమే, వన్ పర్సెంట్ మాత్రమే లీడర్లు, నాయకులు. మిగిలిన తొంభై తొమ్మిది శాతం ఆ ఒక్క లీడర్ ఆధారంగా నలిగి నలిగి చచ్చిపోతున్నారు. ఈ ఒక్కడనేటువంటి ఆ శాఖగా చూపి, ఈ ఒక్క వ్యక్తినే కారణంగా చూపి అగ్రవర్ణం అనేటువంటి ముద్ర వేసి ఈ తొంభై తొమ్మిది మంది పర్సెంట్ని టార్గెట్గా చేయడం వల్ల ప్రయత్నించి ప్రయత్నించి అతను గొప్పవాడు అవుతున్నాడే కానీ ఎవరో సాయం చేయడానికి ముందుకు రావడం లేదు. కాబట్టి తన కష్టాన్నే పణంగా పెట్టి అతను బతుకుతున్నాడు. అగ్రవర్ణాల వారు తన శ్రమని పణంగా పెట్టి బతుకుతున్నాడు. అదేవిధంగా ఇప్పుడు కాలక్రమేణా చూడండి, ఈ అగ్రవర్ణాల వారిని మమ్మల్ని దూరంగా పెట్టారు, దూరంగా పెట్టారు, మమ్మల్ని వెలివేశారు అన్నారు. వృత్తుల ఆధారంగా చేసిందే నేను. అగ్రవర్ణాన్ని పేరు పెట్టింది కూడా ఎవరైతే వాళ్ళ దగ్గర లాభం పొందారో వాళ్ళు మాత్రమే ఈ అగ్రవర్ణాల వారిని, వారికి రావాల్సిన హక్కుల్ని వారిని ఉపయోగించుకొని మోసం చేస్తున్న వ్యక్తుల్ని అంటే వాళ్ళకి శిక్ష లేదు. ఎంత చేపటికి పలానోడికి అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం చేయించాలి. ఈ అగ్రవర్ణాల తొంభై తొమ్మిది శాతం పరిస్థితి ఉంది. ఒక్కొక్క అగ్రవర్ణం వారు పడుతున్న కష్టాలు, శ్రమలు, రైతులుగా కానీ జీవితాలు వాళ్ళ చూడండి, ప్రతి చూడకపోండి అగ్రవర్ణాలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలను అర్థం చేసుకోండి. వాళ్ళు అంటే ఈ తొంభై తొమ్మిది పర్సెంట్లోనే వీళ్ళు వీళ్ళు రెండు గ్రూపులు అయిపోయారు. వీళ్ళు వీళ్ళు ఒకటి రెండు, ఈ ఒకటో గ్రూపు రెండో గ్రూపు మధ్య ఘర్షణ జరిగి ఈ ఒకటో గ్రూపుకి మాత్రం ఈ ఒకటో నాయకుడు సపోర్ట్ ఉంది, వీళ్ళకి వీళ్ళకి సపోర్ట్. ఈ రెండో గ్రూపులో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ అగ్రవర్ణాలు, ఇది ఫిఫ్టీ పర్సెంట్, ఈ తొంభై తొమ్మిది పర్సెంట్, ఇది ఫిఫ్టీ పర్సెంట్. ఈ రెండు అగ్రవర్ణాల వారు మధ్య ఘర్షణలు పెట్టేసి వారిని దారుణంగా కనీసం అగ్రవర్ణాల స్థితిగతులపై మాట్లాడండి. అగ్రవర్ణాల ఉద్యోగ ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఏ విధమైన కష్టాలు పడుతున్నారు, ఏ విధమైన నష్టాలు కలుగుతున్నారు, ఏ విధంగా ఇతర వర్ణాల వారు అగ్రవర్ణాల వారిని హింసిస్తున్నారు, నష్టం కలిగిస్తున్నారు, వాళ్ళ స్త్రీలను బంధించి ఏ విధంగా వివాహేతర సంబంధాలు వివాహేతర వివాహాలు జరుపుకుంటూ వారి ద్వారా అగ్రవర్ణాల వారిని ఏ విధంగా అన్యాయం చేయిస్తున్నారు, అగ్రవర్ణ స్త్రీలనే పావుగా వాడుకుని ఏ విధంగా అన్యాయం చేయిస్తున్నారు, అగ్రవర్ణ స్త్రీల అగ్రవర్ణాల పురుషులు వాళ్ళ స్త్రీ ఇతర వర్ణాల స్త్రీలను ఉపయోగించి ఏ విధంగా మత మార్పిడి చేస్తున్నారు, ఇవన్నీ అగ్రవర్ణం అనే ముద్ర వేసింది సాయం పొందేవాళ్ళే, మిగతా ఎవరు వేయలే. అదేవిధంగా చూడండి, ఇప్పుడు మీరు అగ్రవర్ణాలు అగ్రవర్ణాలు అన్నారు, మీ వాళ్ళు ఏమో అగ్రవర్ణాలు వాళ్ళకేమో స్థానం పీఠం పీఠం ఎందుకు అన్నారు. అయ్యే నిజమేనా? ఒక గెజిట్ ఆఫీసర్ ఉన్నారు. ఈ గెజిటెడ్ ఆఫీసర్ కింద ఒక విధంగా ఇద్దరు ఉంటారు, ఇద్దరు, దీని కింద ఒక పది మంది, దీని కింద ఒక ఇరవై మంది, ఈ విధంగా ఉన్నారు కదా. ఈ ఇరవై మంది మీరు అగ్రవర్ణం వ్యక్తిని ఏ విధంగా అయితే హింసిస్తున్నారో, ఈ అగ్రవర్ణాల వారు మమ్మల్ని దూరంగా వెలివేశారని ఎవరినైతే ప్రశ్నిస్తున్నారో, మా కులానికి అన్యాయం జరిగింది, మా కులానికి అన్యాయం జరిగింది అని చెప్పేసి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో, ఈ గెజిటెడ్ ఆఫీసర్ అనే వ్యక్తి అగ్రవర్ణమా కాదు కదా. ఈయన అగ్రవర్ణం ఈయన వ్యక్తి, ఈయన పెత్తనందారుడే, పది మందిని పోషించాడు సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి. ఈ గెజిటెడ్ ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ ఏం చేశారు? సేవకులు అనమాట, పెద్ద సేవకులు. వీళ్ళు సాలరీ తీసుకుంటున్నారు. వీళ్ళకి సాలరీ సాలరీ ఉండదు. గతంలో గ్రామ పెద్దకి సాలరీ, తనకున్న సంపదనే ఉపయోగించి పది మందిని కాపాడుకుంటూ వచ్చేవాడు అగ్రవర్ణం అన్నారు. ఇప్పుడు కాదు అగ్రవర్ణం అనింది, సొంత నిధులు ఖర్చు పెట్టి తన గ్రామ ప్రజలను కాపాడాడు కాబట్టి అగ్రవర్ణం. ఇప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ అంటే జీతం తీసుకుంటున్నారు. అయితే ఈ గెజిటెడ్ ఆఫీసర్కి ఈ ఇరవై మంది నేరుగా పోగలరా? ఇప్పుడు అగ్రవర్ణాల వారు ఈ విధంగా పెద్దలు అన్నారే, ఈ గెజిటెడ్ ఆఫీసరు పోగలరా? ఈ గెజిట్ ఇక్కడ ఈ గెజిటెడ్ ఆఫీసర్ గారు వాళ్ళు వాళ్ళు రాబోయే రోజుల్లో వాళ్ళకి ఏసీ దేనికి, వాళ్ళు కుర్చీలో దేనికి, మేమేమో చిన్న చిన్న కుర్చీలు ఏసీ లేని గదిలో మేమెందుకు అని చెప్పి ప్రశ్నించిన ప్రశ్నిస్తారు. ఇప్పుడు ఈ గెజిటెడ్ ఆఫీసర్ అన్ని కులాల వాళ్ళు ఉన్నారా లేదా? ఇప్పుడు ఈ గెజిటెడ్ ఆఫీసర్లు ఇంతమందిని మమ్మల్ని మేనేజ్ చేస్తున్నారు కదా, ఈ అగ్రవర్ణ వ్యక్తి ఎవరైనా పెద్దలు మీరు చేశారో ఆ అగ్రవర్ణ సొంత నిధులు ఖర్చు పెట్టి అందరిని కాపాడాడు కదా, పది మందిని అంతకుముందు వలస ఎవరు ఏ రూపాయి ఇచ్చేవాళ్ళు కదా కదా. ఈ అగ్రవర్ణం అందరు పది మందిని పోషించే వాళ్ళ దుర్మార్గుడు. ఇప్పుడు అగ్రవర్ణంలో కూడా ఒక వ్యక్తి దుర్మార్గుడు ఉంటాడు, మిగిలిన తొంభై తొమ్మిది శాతం ఉండరు కదా. ఈ తొంభై తొమ్మిది శాతం అగ్రవర్ణాల మీద ఎందుకు అన్యాయం చేస్తున్నారు? కక్ష ఎందుకు కట్టారు అగ్రవర్ణాల మీద? ఈ అగ్రవర్ణాలని ముద్ర వేసినప్పుడు ఇక్కడ ఆఫీసర్, ఇక్కడ చూడండి, ఒక ఆఫీసర్ గెజిటెడ్ ఆఫీసర్, ఈ ఆఫీసర్ తన వాళ్ళకే మేలు చేసుకుంటే మీరేమైనా అడుగుతున్నారా? గెజిటెడ్ ఆఫీసర్ అనుకుందాం, తన వారికి మాత్రం మేలు చేసుకొని రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి తీసుకోకుండా ఒక ఏదో ఒక ఆఫీస్నే తీసుకున్నాం, ఒక ట్రస్ట్నే తీసుకుందాం. ఇక్కడ గెజిటెడ్ ఆఫీసరు రూపాయి ఖర్చు లేకుండా అగ్రవర్ణం పేదవాడికి సాయం చేసింది ఎవరికైనా ఉన్నారా చెప్పండి? అగ్రవర్ణ పేదవాడికి ఎన్ని విన్నపాలు ఇచ్చినా, ఎన్ని లెటర్లు ఇచ్చినా, ఇప్పుడు ఈయన అగ్రవర్ణం వారు పోగానే అది రూల్స్ రెగ్యులేషన్ సేవ చేయమని ఎన్ని ఫోన్లు వస్తాయో మీకు తెలుసు. అగ్రవర్ణ వ్యక్తి వాళ్ళ దగ్గర పోయి నాలుగు ఫోన్లు చేసిస్తే ఆ ఫోన్ల ఆధారంగా ఈ కింది స్థాయిలో ఉండేవాళ్ళు ఏ విధంగా పనులు చేసి పెడతారు, అగ్రవర్ణ కాని వ్యక్తికి ఏ విధంగా పనులు జరుగుతున్నాయి మీకు తెలుసా? ఈ ఫోన్లు చేసి ఒకటి రెండు అవకాశాలు మళ్ళీ నిరంతరం ఒకసారి కాదు రెండు సార్లు కాదు నిరంతరము ఆ ట్రస్ట్ల భూములు మామూలుగా అమ్మేస్తున్నా సరే మళ్ళీ వీళ్ళు ఎలాగా ఫోన్ చేస్తుంటారు, సపోర్ట్ చేస్తుంటారు. వాళ్ళు తప్పులు చేసినా వాళ్ళే చేస్తారు, మోసం చేసినా కొన్ని ట్రస్టులు మోసం చేసినా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు. కానీ ఇక్కడ ధర్మంగా పనిచేసి నిజాయితీగా పనిచేసి ఒక ట్రస్ట్కి మేలు చేస్తే ఈ గెజిటెడ్ ఆఫీసర్లలో చాలా అనేక కులాలు ఉంటాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక్క లేక ఒక్క కాయ తెల్ల కాగితంతో పనులు చేస్తారా? ఈ అగ్రవర్ణం వ్యక్తి లెటర్ పనిచేస్తారు. ఈ అగ్రవర్ణం వ్యక్తి ఎవరైతే మీరు అన్నారో ఆ వ్యక్తి ఒక లెటర్ పెట్టంగానే ముందు పని అవుతుందా లేదా ముందు రియాక్షన్ చేస్తుంది, ఎందుకు చేయలేదని ప్రశ్నిస్తుంది. ఇక్కడ అడుగుతారా? అలా ప్రశ్నించే పనులు జరిగాయా? నేను నలభై సంవత్సరాల జీవితంలో ఏ ఒక్క కులాన్ని నిందించిన అగ్రవర్ణాల మీద ఎందుకు టార్గెట్ చేశారు? ఆ రోజు సొంత నిధులు ఇచ్చి అందరిని కాపాడిన వాళ్ళని అగ్రవర్ణాలు అన్నారు. ఇప్పుడు ప్రభుత్వం నిధులు ఇచ్చి ప్రభుత్వం ప్రజల యొక్క సొమ్ముతో సాల మామూలు సేవకులుగా ఉంటూ సాలరీలు తీసుకుంటూ రూపాయి ఖర్చు లేకుండా పై హోదాలు ఇప్పుడు అప్పుడు అగ్రవర్ణము అప్పుడు అగ్రవర్ణం అన్నారు, జీతం ఉండదు. ఇప్పుడు గెజిటెడ్ ఆఫీసర్ అన్నారు, అనేక బెనిఫిట్స్ ఉన్నాయి, అనేక అలవెన్స్లు ఉన్నాయి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తాత్కాలిక న్యాయం కాదు. అవతలోడు వెనక చేరిన వ్యక్తి నాలుగు ప్రమోషన్లు ఇచ్చారు. అదే ఏ ప్రమోషన్ తీసుకోకుండా ఒక అగ్రవర్ణ వ్యక్తి పోయి పిటిషన్ లెటర్ పెడితే చెత్తబుట్టలో వేశారా లేదా చెప్పండి. ఎన్ని లెటర్లు పెట్టినా దానికి స్పందన ఉందా? అదేవిధంగా మీరు అగ్రవర్ణాలను తిడుతున్నారు. ఒక అగ్రవర్ణ వ్యక్తి మరో అగ్రవర్ణ వ్యక్తిని టార్చర్ చేశాడు. ఈ టార్చర్ చేసిన తర్వాత ఒక న్యాయస్థానము ఎంక్వైరీ పెట్టింది, న్యాయం. అప్పుడు ఎవరిని ఎంక్వైరీ పెట్టింది? ఈ అగ్రవర్ణ వ్యతిరేక వ్యక్తి ఎంక్వైరీ చేసింది. ఈ అగ్రవర్ణ వ్యక్తిని ఈ అగ్రవర్ణ వ్యక్తిని అన్యాయం చేస్తే వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి వివరాలను సేకరించి రిపోర్టు పంపుని ఒక అగ్రవర్ణ వ్యతిరేక కాని వ్యక్తిని పంపిస్తుంది. ఈ అగ్రవర్ణ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? కాని వ్యక్తి ఏమీ జరగలేదు.
ఏమీ రాయ అంటే అన్ని పెట్టిన కాగితాలు ఏమని, పెట్టిన పిటిషన్లు ఏమని, పెట్టిన అన్యాయాలు జరిగిన కాగితాలు ఏమని హైలైట్ ఏం తెలుసా? ఈ అగ్రవర్ణం కాని వ్యక్తి పెట్టి రాసిన పిటిషన్లు రికార్డ్ ఎవిడెన్స్, వాళ్ళు రాసిన ఎవిడెన్స్, సంతకాలు పెట్టుకొని మ్యాటర్ రాసుకున్నాం. సంతకాలు వాళ్ళు లేకుండా వీళ్ళే సంతకాలు పెట్టుకున్నారు. అంటే అగ్రవర్ణం వారిని తిట్టినప్పుడు, అగ్రవర్ణం వారు అగ్రవర్ణాన్ని అన్యాయం చేసినప్పుడు, అగ్రవర్ణాల వారిని టార్చర్ పెట్టినప్పుడు, ఈ అగ్రవర్ణ వ్యక్తి అన్యాయానికి గురైన అగ్రవర్ణ వ్యక్తికి న్యాయం జరగకుండా అగ్రవర్ణం కాని వ్యక్తి తయారు చేసిన రిపోర్ట్ ఎంత ఉంది? అగ్రవర్ణం వారు కాని వ్యక్తులు తయారు చేసిన రిపోర్టు వాళ్ళు చూడాల, వాళ్ళు ఒక తెల్లగాయతం తీసుకున్నారు, వాళ్ళే రిపోర్ట్ రాసుకున్నారు, వాళ్ళే సంతకాలు పెట్టుకున్నారు. అదే రాజీ చేసుకోండి, మీకు న్యాయం అన్యాయం జరిగింది న్యాయం చేస్తామని చెప్పడం వేరు. కానీ ఇందులో ఒక అగ్రవర్ణ ఆఫీసర్ కూడా ఉన్నాడు. ఈ అగ్రవర్ణ ఆఫీసర్ని అగ్రవర్ణం కాని ఆఫీసర్లు ఈ విధంగా అంతా వాళ్ళే అగ్రవర్ణం కాని వ్యక్తులంతా అగ్రవర్ణం వ్యక్తికి అసలు ఏం తెలియదు వాళ్ళకి ఏం జరిగి. సరే, తర్వాత జరిగిన సంఘటనలు కూడా అనేకం జరిగినప్పుడు ఆ ఆ కాగితాలకు కూడా స్పందన లేదు. అంటే అగ్రవర్ణం వ్యక్తుల్ని అన్యాయం చేసి అగ్రవర్ణాలకి అనుకూలంగా మారుతున్నారు వాళ్ళు. ధనం ఇస్తే, ధనం ఇవ్వకపోతే అయినా అగ్రవర్ణం వ్యక్తి అన్యాయం జరిగినప్పుడు వారికి న్యాయం జరగకూడదని చెప్పేసి జీతం తీసుకునే సేవకులు కులం ప్రకారం వ్యవహరించవచ్చా? జీతం తీసుకునే సేవకులు సొంత వాళ్ళ కోసం ఇతరులకి అన్యాయం చేయవచ్చా? వ్యక్తిగత వ్యసనాలకు అలవాటు పడిన వాళ్ళు వారికి కావాల్సిన ధనం కోసం కులాల మధ్య చిచ్చు పెట్టే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వవచ్చా? రికార్డు ఆధారంగా ఒక వ్యక్తికి కాదని ఇంకొక వ్యక్తికి మీకు నియామకాల పదోన్నతుల క్రమంగా చూస్తే, నాన్ సెలక్షన్ లిస్టులో ట్రస్టుల్లో నియామకాల పదోన్నతుల క్రమంగా చూస్తే అసలు ఎందుకు చేశారు? ఇప్పుడు మామూలుగా అంటే ఒకటి ఒకటి ఉంది మనకి, ఏ విధమైన అడ్డదారిలో రెగ్యులర్ చేసినా, అడ్డదారిలో పట్టాలు తెచ్చుకున్నా, అడ్డదారిలో ఏ విధంగా తప్పుడు సమాచారం ఇచ్చి వివరాలు సేకరించి తప్పుడు సమాచారం ద్వారా న్యాయస్థానం తీర్పులు తెచ్చుకున్నా, అంటే సాక్షుల్ని బెదిరించి ఆ ఉద్యోగం యాడికి పోదనేటువంటి నమ్మకం. సరే, ఆ ఉద్యోగం పోయినప్పుడు ఆ వ్యక్తికి ఏ విధంగా అయితే మనం రెగ్యులర్ చేశారో, ప్రమోషన్లు ఇచ్చారో, బెనిఫిట్స్ ఇచ్చినప్పుడు ఈ అగ్రవర్ణ వ్యక్తికి కూడా ఎందుకు ఇవ్వరు? అగ్రవర్ణం కాని వ్యక్తికి ఇవ్వాలనే చట్టంలో ఉందా? ఏ ట్రస్ట్లో రిజర్వేషన్ లేదు కదా. ఒకసారి రిజర్వేషన్ ఫలాలు పొందిన వ్యక్తి మళ్ళీ అదే విధంగా రిజర్వేషన్ ఇచ్చుకుంటూ పోతున్నారంటే అవసరం ఏముంది? మనం ఎందుకు వచ్చాము? ఒక ట్రస్ట్ను బాగు చేయడానికి వచ్చాము, లేదా ప్రజలకు మేలు చేయడానికి వచ్చాం. ఆ భావంతో ఎవ్వరూ లేరు. వచ్చామా, వ్యక్తిగత లాభపడ్డామా, అగ్రవర్ణాల వారిని అన్యాయం చేశామా, లేదా అగ్రవర్ణాల వారికి చిచ్చు మధ్య చిచ్చు పెట్టామా అనే భావంతో సేవ చేయడం అనేటువంటిది ఈ స్థాయిలో వీళ్ళు చేయకపోతే ఎందుకు విమర్శించడం లేదు అంటే, ధనం కోసము రాజ్యాంగం ఇచ్చినటువంటి కొంత కొంతమంది రాజ్యాంగం ద్వారా పొందిన హక్కుల వల్ల ఈ అగ్రవర్ణాల వారికి హక్కులు లేవు, వాళ్ళ గురించి మాట్లాడేవాళ్ళు లేరు. ఒకవేళ అగ్రవర్ణాల్లో ఎక్కువగా ఒకవేళ ఎవరైనా పోయినా కూడా మామూలుగా వెనక మంది రక వాళ్ళ వాళ్ళ గురించి అంటే అగ్రవర్ణాలు అన్యాయం చేయడానికి అగ్రవర్ణాల వారినే పలుకుబడి ఉన్న అగ్రవర్ణాల వారిని ఉపయోగించుకుంటున్నారు. వారికి కొన్ని కొంత సాయం మామూలుగా ఆర్థిక ప్రలోభ పెట్టి అగ్రవర్ణాలకు అన్యాయం జరిగిన పేదవారిని అగ్రవర్ణాలు ఉపయోగించి పిటిషన్లు పెట్టి వారి పలుకు పలుకుబడతారు. అగ్రవర్ణాలు ఏ విధంగా అణగదొక్కుతున్నారు అనేటువంటి కాన్సెప్ట్తో అగ్రవర్ణాల వారి వెతలు అనేటువంటి కాన్సెప్ట్ మీ ముందుకు వచ్చాను. అనేక ఉదాహరణలుగా అనేక కథలు కథలుగా మీ ముందుకు తీసుకొస్తాను. అగ్రవర్ణాలు కూడా మనుషులు, వారు కూడా అందరిలాగా ఆకలి అవుతుంది, వారికి సమస్యలు ఉంటాయి, వారికి కుటుంబం ఉంటుంది అనే భావంతో తీసుకురండి. కులాల మీద చిచ్చు పెట్టారు అంటే ఒకడికి వెనక చేరినోడికి జీతం పెంచి ముందుకు చేరినోడికి జీతం పెంచి కూడా కులాల మీద చిచ్చు పెట్టినట్టు ఆ సేవకుడు. కులాల మీద చిచ్చు పెడితే శిక్ష లేదంటే ఇంకేముంది? అంటే మతం మారి వచ్చారు అంటే కదా. కులాల మధ్య చిచ్చు పెడుతున్నట్టే ఒక హిందూ అనుకో, హిందువులు మీకు హిందువులకి కులాల మధ్య చిచ్చు పెడుతున్నారంటే వాళ్ళు మతానికి, ఆ హిందూ మతానికి డ్యామేజ్ చేయడానికి వచ్చారు. హిందూ మతాన్ని మోసం చేయడానికి ఉద్యోగులుగా ట్రస్ట్లో ఎవరైతే చేరారో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు పర్మనెంట్ ఎవరెవరిని చేశారు, ఎవరెవరిని పర్మనెంట్ చేయలేదు, వాళ్ళు హిందూ మత వ్యతిరేకులకు రాసినటువంటి తయారు చేస్తారు రిపోర్టు ఆర్డర్లు. వాళ్ళకు రెగ్యులర్ ఆర్డర్లు ఏ విధంగా ఇచ్చారో, ప్రమోషన్ ఆర్డర్లు ఏ విధంగా ఇచ్చారో, అంటే హిందూ మతానికి విశ్వాసంగా ఉండే వాళ్ళకి ప్రమోషన్ రెగ్యులర్ ఎందుకు ఇచ్చిన, ఒక ఆర్డర్ ఇచ్చి రెగ్యులర్ ఆర్డర్ ఇచ్చినప్పుడు దాంట్లో బెనిఫిట్స్ ఎందుకు ఇవ్వలేదు, వాళ్ళకి ప్రమోషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళు ఖచ్చితంగా మతం మారి వచ్చారు కానీ కనుక్కోలేదు. మతం మారి హిందువులకు అన్యాయం చేయడానికి ట్రస్టుల్లో చేరారు అనేటువంటిది ఖచ్చితం. దానికి టార్గెట్గా మొదటగా అగ్రవర్ణాల వారిని ఉపయోగించుకుంటున్నారు. ఇప్పటికే అగ్రవర్ణాల వారిని చాలామంది మతాలు మార్చేసి వాళ్ళ ద్వారా అగ్రవర్ణాల వారిని అన్యాయం చేస్తున్నారు వాళ్ళ మనుషులను బట్టి. అగ్రవర్ణాల వారు ధనం కోసం ఇతర మతాలు మారారు, పేదరికంతో ఉన్నారు, లేకపోతే పరిస్థితుల వల్ల, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి మారిన తర్వాత వారి దగ్గర ఉన్నటువంటి అనుచరుల్ని హిందూ మతాన్ని హిందూ హిందువుల్ని నష్టం చేయడానికి మొదటగా హిందూ అంటే అగ్రవర్ణాల వారిని టార్గెట్ చేశారు. అగ్రవర్ణాల వారి పేదల వారిని టార్గెట్ చేసి వాళ్ళకి అన్యాయం చేసి బస్సు చేస్తే మతం మారుతారు, మనం మతం మార్చినట్టు ఉంటుంది. ఆనే ప్రాంతంలో మేము ఇంత విధంగా ఆ మనుషులను ఉపయోగించి ఇబ్బందులు పెట్టి నష్టం కలిగించి ఉద్యోగాల్లో పర్మనెంట్ కాకుండా ప్రమోషన్ రాకుండా చేసి ఆర్థిక నష్టాన్ని కలిగించాము. ఆర్థిక కలిగిన నష్టం కలిగించిన నష్టం కూడా తిరిగి రాక మా మతంలో చేరారు, వాళ్ళకి ఏదో పారితోషికం ఇచ్చాము, వాళ్ళు మేము మీరు ఇచ్చిన నిధులు వాళ్ళకి ఈ విధంగా వాళ్ళ ఇబ్బందుల నుంచి బయటపడి అంటే సే అప్పుడు సేవ అవుద్ది, సేవకు ఇచ్చామనేటువంటి భావంతో నడుచుకుంటున్నారు తెలియజేస్తూ అగ్రవర్ణ వారు పడుతున్న వెతలు మాత్రం ఎవరు మాట్లాడడం లేదు, వాళ్ళ గురించి వాళ్ళ హక్కుల గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. కాబట్టి అగ్రవర్ణాలు పడుతున్న బాధలను నేను ముందుకు తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.